మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ జెండాని ఆవిష్కరించుకొని గత ఇరవై నాలుగు సంవత్సరాల్లో పార్టీ నిర్వహించిన అనేక పోరాటాలు, ఉద్యమాలు, పార్టీ నిర్మాణంలో ముందుకు పోయిన అనేక సందర్భాలను గుర్తు చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ ఇరవై నాలుగు సంవత్సరాల్లో దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాలుగా పైగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి నిర్వహించి ఈ రాష్ట్రంలో అనేక మంది రైతులు, కార్మికులు, విద్యార్థులు, మహిళలు, కర్షకులు అందరికీ సంబంధించిన అనేక సమస్యల్ని పరిష్కారం చేస్తూ ఈ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ సాధనలో ముందుకు తీసుకుపోయిన మా పార్టీ అధ్యక్షుల వారు kcr గారి యొక్క నాయకత్వంలో, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారి యొక్క సారథ్యంలో మా ఈ నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు పెద్దలు జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో గత తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఎప్పుడు కనివిని ఎరగని రీతిలో ఈ జిల్లాని అభివృద్ధి చేసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా నల్గొండ జిల్లా అంటేనే పోరాటాల కిల్లా. ఇలాంటి ఈ చైతన్యవంతమైన జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా మరి ముందుకు పోతా ఉన్న తరుణంలో మొన్నొచ్చిన ఎన్నికల్లో కొంత మరి నష్టం జరిగినా నష్టాన్ని పూడ్చుకోవడానికి ఈ పార్లమెంట్ ఎన్నికల్ని మేము ఒక అస్త్రంగా తీసుకొని గత రెండు నెలల నుంచి ఈ ఎన్నికల్లో మా అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారి యొక్క గెలుపు కొరకు మా మంత్రి గారి యొక్క నాయకత్వంలో మేమందరం కూడా ఈ జిల్లాలో ఉండే మాజీ శాసనసభ్యులు, ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా అందరూ నాయకులు అందరూ కూడా మరి అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ వారి గెలుపు కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా నల్గొండ జిల్లాలో మరి ఈ పార్లమెంట్ సీటును గెలవడం ద్వారా మా రాష్ట్ర నేత kcr గారికి ఒక బహుమానం ఇవ్వడానికి మేమందరం కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా ఆ రకంగా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. మా ప్రభుత్వం పోయిన తర్వాత అధికారంలో వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ నాలుగు మాసాల కాలంలో అనేక రకాలుగా ప్రజల్ని వంచింది, మోసం చేసింది. చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా హామీలు అన్ని కూడా అమలు చేయకుండా అటు రైతుల్ని, మహిళల్ని, యువకుల్ని, నిరుద్యోగుల్ని మోసపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి వాళ్ళందరూ కూడా పక్కన పెట్టి రాజకీయాల కొరకే రాజకీయం చేస్తూ ప్రభుత్వం అనేది పరిపాలనలో భాగం, పరిపాలన బాగా చేయాలి, అభివృద్ధిలో ముందుకు పోవాలనే ఆలోచన లేకుండా మరి అనేక రకాలుగా రాజకీయపరమైన కోణంలో మరి మా పార్టీని మమ్మల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఏర్పడినా వాటిని అన్నింటినీ కూడా అధిగమించి చైతన్యవంతులైన మా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ముందుకు పోతా ఉన్నారు. తప్పకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో మంచి సీట్లను సంపాదించి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మరి అధికారంలోకి రావడానికి రానున్న రోజుల్లో పునాదులు వేయబోతా ఉన్నాం. కాబట్టి నల్గొండ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఈ నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి ఈ కార్యాలయం నుండి మా పార్టీ కార్యకలాపాలన్నింటినీ కూడా ఫంక్షనింగ్ చేయాలని చెప్పి చాలా రోజుల నుంచి అనుకున్నాం, నడుస్తూ ఉన్నది, ఇప్పుడు కూడా నడుస్తుంది. ముందు రోజుల్లో తప్పకుండా ఈ ఎన్నికల్లో కృష్ణారెడ్డి గారి యొక్క విజయాన్ని కోరుతూ మేమందరం కూడా ముందుకు పోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఇప్పుడు మన
మరొక ఉద్యమానికి ప్రతినబూనాల్సిన అవసరం వచ్చింది. పద్నాలుగు సంవత్సరాలు పోరాడి పది సంవత్సరాలు రాష్ట్ర అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేసి నిర్మాణం చేసుకున్న తెలంగాణను, బంగారు తెలంగాణ బాటలో పయనిస్తున్న తెలంగాణను అడ్డగోలు అమలుకు సాధ్యం కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా నాశనం చేస్తుందో నాలుగు నెలల్లోనే అర్థమైంది మనకు. తెలంగాణ ప్రజలందరి అనుభవంలోకి వచ్చింది. మరొకసారి కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణను విముక్తి చేయడం కొరకు మరొక ఉద్యమానికి స్వీకారం చుట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు దానికి స్వీకారం జరిగింది. రెండు వేల ఒకటిలో kcr జై తెలంగాణని ప్రారంభమైనాడు. నా స్వప్నం, నా ధ్యేయం తెలంగాణ రాష్ట్రమే అని చెప్పి ప్రకటించి ముందుకు కదిలినాడు. స్పష్టంగా ఒక మాట చెప్పి కదిలేదు, ఎవడి కడుపులో తలబెట్టినా, ఎవడి కాళ్ళు మొక్కినా, ఎవడికి ఎన్ని విజ్ఞప్తులు చేసినా తెలంగాణ సమస్యలు పరిష్కారం దొరకదు. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు మనకే ఉండాలంటే సొంత రాష్ట్రమే శరణ్యం తప్ప ఇంకొకటి లేదు అని చెప్పి ప్రకటించి ఆ రోజు తనకున్న పదవులన్నింటినీ వదిలేసి ప్రజల్లోకి వచ్చి తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంలో ఏ క్షణమైనా నేను వెనుదిరిగితే రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి ప్రకటించిన ఆత్మవిశ్వాసం కలిగిన ఏకైక నాయకుడు ఈ దేశంలో kcr గారు.
నిజమే, అనేక ఆటుపోట్లు, అనేక ఎత్తుపల్లాలు, తను ప్రారంభించిన ప్రయాణం అంత ఈజీగా సాధ్యం కాదని, ఇందులో ఈ దారిలో ముళ్ళు రాళ్ళు అన్నీ ఉంటాయి, దాంతోపాటు మనుషుల్ని మాయం చేసే సైతాన్లు ఉన్నారు అవతల. ఈ దేశంలో మేమే పెద్ద మునగాళ్ళం, ఈ దేశాన్ని మేమే నడిపిస్తున్నాం అనుకుంటున్న వాళ్ళతోని కొట్లాట ప్రారంభించి మేముండగా మమ్మల్ని కాదని తెలంగాణ తెచ్చుకుంటాడా kcr, ఈ పక్కపలిచిన kcr సాధ్యమైద్దా, మగలో పుట్టి పుబ్బలో పోయే పార్టీ ఇది అని చెప్పి హేళన చేసిన వాళ్ళందరినీ నీడకు కొట్టి వాళ్ళకి అర్థం కాకుండా తెలంగాణ తెచ్చిన kcr ఆ ప్రయాణంలో ఎన్నో ద్రోహాల్ని, ఎన్నో మోసాల్ని ఎదుర్కొన్నాడు. పట్టుమని పిడికెడు మందితో ప్రారంభించుకున్న ఉద్యమం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో వేలు లక్షలు కోట్ల మందిని కదిలించి చివరికి తెలంగాణ వచ్చుడో kcr చచ్చుడో అనే నినాదం ఇచ్చి ప్రాణాన్ని పణంగా పెట్టే పరిస్థితి వచ్చి చావునోట్లో తలపెట్టి తెలంగాణ తీసుకొని బయటకు వచ్చిన kcr, తెలంగాణ ప్రజలు తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన మీకే తెలుసు, ఈ రాష్ట్రంలో ఏ మూలన ఏ నీళ్లు ఎట్లా ఇవ్వాలి, ఏ ఇంచ ఏ ఇంచు భూమికి ఏ చుక్క నీళ్ళు ఎట్లా తేవాలి కృష్ణా గోదావరి నదుల్లో, ఏ దళిత వాడలో, ఏ గిరిజన తండాలో, ఏ గోండుగూడాల్లో ఎవరి మనసులో ఏ బాధలు ఉన్నాయి తెలిసినా నీవే తెలంగాణ పరిపాలించాలని అవకాశం ఇస్తే ప్రపంచమే ఆశ్చర్యపోయేలా రానే రాదనుకున్న విద్యుత్తును పోనే పోదన్న స్థితికి తీసుకొచ్చి భారతదేశంలో అన్ని రంగాల వినియోగదారులకు ఇరవై నాలుగు గంటల విద్యుత్తునిచ్చిన ఏకైక అద్భుతమైన పరిపాలన దక్షుడిగా పేరు తెచ్చుకొని అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాలనలో నడుపుతూ ఆకలి చావులు ఆత్మహత్యలతో ఉన్న తెలంగాణను కేవలం ఆరేళ్లలోనే ఆకలి దారిద్ర్యాన్ని పారదోలి, ప్రత్యేకించి గత పాలకులు ఏదైతే నిర్లక్ష్యంతో క్లోరిన్ మహమ్మారికి అప్పచెప్పి నల్గొండ జిల్లాను నాశనం చేసిండ్రో, కరువు కోరెల్లో నల్గొండ జిల్లాను నిలిపి రైతాంగాన్ని నట్టేటట్లయితే ముంచిండ్రో, చేనేత కార్మికులను ఆకలి చావులకు వదిలేసి ముంబై దుబాయ్ పోయే పరిస్థితి అయితే తెచ్చిండ్రో, వీటన్నిటి నుంచి విముక్తి చేసి నల్గొండ జిల్లాను అన్నమో రామచంద్ర అని చెప్పి ఆగమైన ఈ జిల్లాను భారతదేశానికి అన్నం పెట్టే జిల్లాగా మార్చిన kcr గారికి ఈ జిల్లా ఎప్పుడు రుణపడి ఉంటుంది. kcr గారు ప్రారంభించిన trsparty ఈరోజు బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన బీఆర్ఎస్ పార్టీతోనే ఈ జిల్లా ఉంటుంది. తప్పకుండా ఈ జిల్లా మరొకసారి kcr గారు రుణం తీర్చుకోవడానికి తహతహలాడుతుంది. కేవలం మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని దేశానికి అందించిన ఈ జిల్లా ఇవాళ నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని దేశానికి అందించి భారతదేశంలోనే నెంబర్ వన్ జిల్లాగా అయింది అంటే కే kcr గారికి రైతుల పట్ల ఉన్న ప్రేమకు, వ్యవసాయ రంగం పైన వారికి ఉన్న అభిమానానికి నిదర్శనం. మరి ఇవాళ అనేక రంగాల్లో అనేక రూపాల్లో వెనుకబడిన వర్గాల ఆర్థికాభివృద్ధికి ఏం చేయాలి, వ్యవసాయం ఆధారంగా చెరువులు రైతులకు నీళ్ల కొరకైతే, చేపల వృత్తిదారులకు చేపల కొరకు, చెరువు కింద పొలమే చెరువు పైన పొలమే అనే పద్ధతుల్లో గొర్రెల పెంపకం కావచ్చు, నాయి బ్రాహ్మణ సోదరులకు కావచ్చు, రజక సోదరులకు కావచ్చు, ఎంబీసీలకు కావచ్చు, వీరు వారిని లేకుండా ప్రతి ఒక్కరికి ఏ రకంగా వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడాలి, ప్రభుత్వం అనేది సమాజం చివరి అంచున్న వాళ్ళు ఉన్న వాళ్ళకి ఎట్లా చేరుకోవాలని చెప్పి ఈ దేశానికి ఒక కొత్త నమూనాను అందించిన kcr గారిని మళ్ళీ నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందనే విషయం ఈ సందర్భంలో గుర్తు చేసుకుంటూ, ఇవాళ వచ్చిన దుస్థితి కేవలం నాలుగు నెలల్లో పదేళ్లలో నిర్మాణం చేసిన తెలంగాణను అడ్డగోలు హామీలు ఇచ్చి వచ్చి ప్రజల్ని మోసం చేసి వచ్చి నాలుగు నెలల్లోనే నాశనం చేసిన తీరును ప్రజలందరూ గమనించారు. మరొకసారి కాంగ్రెస్ నుంచి విముక్తి చేయడానికి అభివృద్ధి ప్రారంభమైన నల్గొండ జిల్లాలో ఈ అభివృద్ధి యజ్ఞాన్ని కొనసాగించడానికి, తెలంగాణ రాష్ట్రంలో కొనసాగించడానికి kcr నాయకత్వమే శ్రీరామ రక్ష తప్ప, kcr శరణం తప్ప ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి మరొకటి లేదు అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ, మరి ఈరోజు నాకు ఉద్యమ సహచరులు, మా మాజీ శాసనసభ్యులు, ప్రత్యేకించి మా మొట్టమొదటి జిల్లా పార్టీ అధ్యక్షుడు మా విజయసింహారెడ్డి గారు, మా ఉద్యమ సహచరుడు జిల్లా పరిషత్ చైర్మన్ బండారాజేంద్ర రెడ్డి గారు, నల్లగొండలో అనేక మంది మిత్రులు, మా నిరంజనవల్లి గారు, మా పంకజ్ యాదవ్ గారు, విద్యార్థి మిత్రుడుగా మా దేవేందర్ చిన్ననాటి నుంచి అనేక మంది మిత్రులు, శరణ్యారెడ్డి గారు ఏకైక మహిళా ప్రతినిధిగా ఈ నల్గొండ కేంద్రంలో, ఇంకా అనేక మంది ఉద్యమ సహచరులు. మరి మేమందరం వారందరి సమక్షంలో మళ్ళీ ఈరోజు ఈ ఇరవై నాలుగవ వేడుకలను చేసుకోవడం అనేది సంతోషంగా ఉంది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మరొకసారి కాంగ్రెస్ నుంచి జిల్లాను విముక్తి చేయడానికి పోరాటం చేస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ, మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్ స్థానాల్లో ఇక్కడ కృష్ణారెడ్డి గారు కావచ్చు, అక్కడ క్యామ మల్లేష్ గారు కావచ్చు, తప్పకుండా వారిని గెలిపించుకోవడం ద్వారా మోసపూరిత కాంగ్రెస్కు బుద్ధి చెప్పే విధంగా, kcr గారికి మరింత బలం చేకూర్చే విధంగా మేము ముందుకు సాగుతామని, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి శ్రేణులన్నీ కూడా ముందుకు సాగుతాయని చెప్పి తెలియజేస్తూ మరొకసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మా అభిమానులకు, సభ్యులకు, ప్రాథమిక సభ్యులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
జై తెలంగాణ.
ఆ,
రాజీనామా సవాల్. అదేవిధంగా కోమటిరెడ్డి ఫార్మాట్ లో రాజీనామా చేయలేదు హరీష్ రావు అని కామెంట్ చేశాడు.
వారిద్దరు కూడా ముందుకు వస్తే వారు ఏ పద్ధతిలో రాసిస్తే మా హరీష్ రావు గారు కూడా ఆ పద్ధతిలో రాసేందుకు సిద్ధంగా ఉన్నాడు. ముఖ్యమంత్రిని, కోమటిరెడ్డి రెడ్డి ఇద్దరు కూడా వచ్చి రాసిమ్మనంటే సేమ్ వాళ్ళు రాసించిన ఫార్మాట్లోనే మేము రాసేయడానికి మేము సిద్ధం. హరీష్ రావు గారితో పాటు మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. వచ్చి రాసిమ్మని చెప్పాడు ముఖ్యమంత్రిని, ఆయనతో పాటు ఆయన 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 మంత్రివర్గ సహచరులను, ఆ ధైర్యం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందుకు వచ్చి చేయమంటే మేము కూడా చేయడం సిద్ధంగా.
హరీష్ రావు గారు kcr వచ్చి రాసియాలి, kcr వచ్చి రాస్తే మేము కూడా రాసిస్తాం.
వాళ్ళు ఇచ్చిన ఫార్మాట్లోనే, మా ఫార్మాట్ కాదు, వాళ్ళు ఏ ఫార్మాట్ రాసిస్తారో అదే ఫార్మాట్ రాసేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
హరీష్ రావు గారు kcr వచ్చి రాసిస్తే మేము రాసిస్తాం. హరీష్ రావు ఆటోలో ఆగిపోవాలి, కోమటిరెడ్డి కూడా మాట్లాడుతారు.
కోమటిరెడ్డి చిల్లర మాటలు మనందరికీ తెలుసు.
ఈ జీవితంలో ఇప్పుడు కోమటిరెడ్డి ఒక్కసారి ఇప్పుడు నిలబడ్డా? మీ దగ్గర ఉన్నాయి కదా వంద సార్లు, నేను దీనికి రాజీనామా చేస్తా, నేను దానికి రాజీనామా చేస్తా. మేము రేవంత్ రెడ్డి అంటాడు పీసీసీ చీఫ్గా ఉంటే నేను గాంధీ భవన్ మెట్లు ఎక్కను. ఇప్పుడు గాంధీ భవన్ మెట్లు ఎక్కను అన్నాడు, ఇప్పుడు బూటు తుడుస్తున్నాడు కదా. అన్నదమ్ములు ఇద్దరు పోటీ పడి వన్ కంటే ఎక్కువ ఎక్కువ, నా బూటే మెరవాలి, నా బూటే మెరవాలని, నేను చూసిందే మెరవాలని. ఇంకా బుద్ధి లేని చిల్లర నాయలు మాట్లాడే మాటకి ఏమి ఉంటుంది? ముఖ్యమంత్రి వస్తే ముఖ్యమంత్రి ఏ ఫార్మాట్లో రాసిస్తే మేము కూడా ఫార్మాట్ రాసిస్తాం, మేము ఇబ్బంది లేదు.
అమిత్ రెడ్డి పార్టీ మారుతున్నారు.
ఎవరైనా పార్టీలో ఉన్న వాళ్ళు రాజీనామా చేస్తారు, పార్టీ మారుతారు. పార్టీలో లేని వాళ్ళు ఎట్లా చేస్తారు భయ్? కాంగ్రెస్ అభ్యర్థులు వాళ్ళు చేస్తారు కానీ
సార్ సార్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి నోటిఫికేషన్ షెడ్యూల్ వచ్చింది. దీనికి సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థులు ప్రకటించారు.
వస్తుంది వస్తుంది, మేము కూడా ప్రకటిస్తాం.